వనపర్తి జిల్లాలో వరి ధాన్యం కొనుగోలు సవ్యంగా సాగుతుందని, రైతులకు సకాలంలో డబ్బులు చెల్లిస్తున్నామని జిల్లా అదనపు కలెక్టర్ ఖీమ్యా నాయక్ మీడియాకు చెప్పారు. జిల్లాలో ఇప్పటివరకు 390 ధాన్యం కొనుగోలు కేంద్రాల ద్వారా 45,480 మంది రైతుల నుండి 2,34,995 మెట్రిక్ టన్నుల వరి ధాన్యం కొనుగోలు చేసినట్లు చెప్పారు. దాదాపు ఇప్పటికే 151 ధాన్యం కొనుగోలు కేంద్రాలను మూసివేయడం కూడా జరిగిందన్నారు. 2,09,918 మెట్రిక్ టన్నుల సన్న ధాన్యం, 25,077 లావు ధాన్యం కొనుగోలు చేశామన్నారు. మరో 50,000 మెట్రిక్ టన్నుల వరకు ఇంకా ధాన్యం కొనుగోలు కేంద్రాలకు వచ్చే అవకాశం ఉందన్నారు. ఇప్పటివరకు కొనుగోలు చేసిన ధాన్యానికి 561 కోట్లు రైతులకు చెల్లించాల్సి ఉండగా 447 కోట్లు రైతుల ఖాతాలలో జమ చేశామన్నారు. సన్నాలకు 500 రూపాయల బోనస్ చొప్పున 77 కోట్ల గాను 34 కోట్ల రూపాయలు జమ చేశామన్నారు. నాణ్యమైన ధాన్యాన్ని కొనుగోలు చేసేందుకు, మిల్లులకు పంపేందుకు గతంలో 17 ప్యాడీ క్లీనర్స్ ఉండగా కొత్తగా మరో 20 క్యారీ క్లీనర్స్ కొనుగోలు చేసినట్లు చెప్పారు. ధాన్యం కొనుగోలులో రైతులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నామన్నారు.
ఓకే, అందరికీ నమస్కారం. మనము వనపర్తి జిల్లాలో వరి కొనుగోలు ధాన్యం కేంద్రాలపై ఖరీఫ్ సీజన్లో మొత్తం వరి ధాన్యం కొనుగోలు ఎంత చేశామనే దాని మీద ఈరోజు మీ అందరినీ పిలవడం జరిగింది. దీంట్లో మనకు వనపర్తి జిల్లాలో మొత్తం 411 సెంటర్లు మనం ఓపెన్ చేయడం జరిగింది. దాంట్లో ఇప్పటి వరకు 390 సెంటర్లలో వరి ధాన్యం కొనుగోలు చేయడం జరిగింది. ఇప్పటి వరకు మొత్తం మనం 2,34,000 మెట్రిక్ టన్ ధాన్యం కొనుగోలు చేయడం జరిగింది. దీంట్లో సన్న రకం 2,09,000 మెట్రిక్ టన్స్, అదేవిధంగా దొడ్డు 25,000 మెట్రిక్ టన్స్ ధాన్యం కొనుగోలు చేయడం జరిగింది. మొత్తం 45,480 మంది రైతుల దగ్గర నుంచి మనం వరి కొనుగోలు చేయడం జరిగింది. దీనికి గాను మొత్తం 450 కోట్ల రూపాయలు రైతులకు ఖాతాలో జమ చేయడం జరిగింది. ఇప్పటి వరకు ఇంకా 90 కోట్ల వరకు జమ చేయాల్సి ఉంది. అది కూడా ఈ ట్యాబ్ ఎంట్రీ కొన్ని కొన్ని సెంటర్లలో ఇప్పుడు ఈ వీపనగండ్ల, చిన్నంబావి, పానగల్లు ఈ సెంటర్లు ఈ మూడు మండలాల్లో కొంత లేట్ క్రాప్ వస్తుంది కాబట్టి అక్కడ ట్యాబ్ ఎంట్రీ కొంచెం స్లో ఉంది. అక్కడ వాళ్ళకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. వాళ్ళు కూడా ఇమీడియట్గా కంప్లీట్ చేయడానికి వాళ్ళు ట్యాబ్ ఎంట్రీ చేసేస్తే వాళ్ళ రైతుల అకౌంట్లో డబ్బులు వస్తాయని చెప్పేసి మేము వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సన్న బియ్యం మనం ఏదైతే సన్న వడ్లు వేస్తున్నారో సన్న వడ్లకు గవర్నమెంట్ ఏదైతే అనౌన్స్ చేసిందో 500 రూపాయలు బోనస్, మనకు ఒక్కొక్క రైతుకు 500 క్వింటాలకు 500 రూపాయలు బోనస్ ప్రకారం మనం ఇప్పటివరకు ఒక 77 కోట్లకు గాను 33 కోట్లు, 34 కోట్లు దాదాపుగా మనం రైతుల ఖాతాలో జమ చేయడం జరిగింది. మిగతాయి కూడా ఆ విడతల వారీగా వాళ్ళకు కూడా సన్న వడ్లు వాళ్ళకు బోనస్ రావడం జరుగుతుంది. ఈసారి మొత్తం మన జిల్లాలో మొత్తం 484 మిల్లులు ఉండగా ఒక 63 మిల్లులు మాత్రమే మేము ఈ సీజన్లో తీసుకోవడం జరిగింది. మిగతా మిల్లులు డిఫాల్టర్ ఉండడం వలన వాళ్ళకి ఇవ్వలేదు. మిగతా ఎక్కువ మనకు ప్యాడీ వచ్చింది కాబట్టి మనము గద్వాల, మహబూబ్నగర్, సిద్దిపేట జిల్లాల్లో ఒక 20-20 వేలు మనకు కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం, కలెక్టర్ గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారం, కమిషనర్ గారి ఆదేశాలతో ఈ మూడు జిల్లాల్లో కూడా ఒక 20-20 వేలు మెట్రిక్ టన్నుల ధాన్యం అక్కడ కేటాయించడం జరిగింది. అక్కడికి కూడా పోతున్నాయి. ఎక్కడ సెంటర్లల్లో ఎక్కడ ప్రాబ్లం లేకుండా రైతులందరూ, తర్వాత ప్యాక్స్ సిఇఓ సంఘాలు వాళ్ళు, సిఇఓలు, తర్వాత మహిళా సంఘాలు రైతులతో ఎక్కడ